Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి జున్ను. ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అసలు మనం వండే విధానంలోనే కుదరాలండి, అమృతం తిన్నట్టే ఉండాలి. సో అలా అయితే వండుకోవాలి. నా ఒపీనియన్ అయితే అదేనండి, జున్ను తిన్నామంటే నోట్లో అమృతంలా వెళ్ళిపోవాలన్నమాట. సో నేను ఎప్పుడు అలాగే చేస్తాను, జున్ను అయితే చాలా చాలా బాగా చేస్తానండి. అదే జున్ను ఈ రోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నా, ఎలా చేయాలి ఏంటి అనేది. కరెక్ట్గా నేను చెప్పినట్టు మీరు చేశారంటే ఇట్లాగే కేకు ముక్కల్లాగా చక్కగా అసలు చాలా బాగా వస్తుందండి. చూసారా ఎంత గడ్డ కింద ఉందో. ఇంతే ఇదిగా మీకు కూడా రావాలి అంటే కనుక ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ అంతా చూసేద్దాము. సో తప్పకుండా నేను చెప్పిన కొలతలతోనే నేను చెప్పిన విధంగానే మీరైతే వండండి. ఇంకా అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. నాకు తెలిసి జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, అంత ఇష్టపడతారు జున్నుని. సో ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులో కామధేను జున్ను పౌడర్ అని ప్యాకెట్ ఉంటుందండి. సో ఇది ఒక్క ప్యాకెట్ తెచ్చుకోండి. ఈ ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా జల్లెడ పెట్టుకొని చక్కగా జల్లించుకోండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. చాలా మంది డైరెక్ట్ గా వేస్తారు, కానీ నేను ఇలా జల్లించి వేస్తానన్నమాట. అంటే దీంట్లో ఏదో డస్ట్ ఉంటుంది అనేం కాదండి, లాస్ట్ లో కొంచెం పంచదార వస్తుంది. సో అది కూడా కలవకోకుండా నేను కంప్లీట్ గా బెల్లంతో చేస్తానన్నమాట జున్ను అనేది. సో అందుకనే నేను ఎప్పుడు కామధేను జున్ను పౌడర్ ప్యాకెట్ తెచ్చినా ఇలా జల్లిస్తానండి. సో చూసారా, ఇదే అనమాట పంచదార. ఇప్పుడు అర లీటరు పాలు తీసుకోండి. ఇవి కొంచెం మిల్క్ అంటే క్రీమీగా ఉంటాయి అనమాట. నేను ఎప్పుడు విజయ గోల్డే వాడతాను ఇంట్లోకైనా కూడా. సో ఈ పాలు మొత్తం వంపిన తర్వాత మళ్ళీ ఆ ప్యాకెట్లో కొంచెం నీళ్లు చే పోసి చిలకరించడం అదేం చేయకండి. మనం ఎలా అయితే పాలు పోసామో అలాగే ఉండాలి. ఒక కప్పు నిండా బెల్లం తురుము తీసుకోండి. బెల్లం మాత్రం మంచి టేస్ట్దే తెచ్చుకోండి. థిక్ కలర్ లో ఉంటుంది కదా బెల్లం, అది మాత్రమే తీసుకోండి. అప్పుడే మనకి మంచి టేస్ట్ టేస్ట్ అనేది వస్తుంది జున్ను. సో కప్పు బెల్లం వేసేసుకున్నాక ఇలా మొత్తం బెల్లం కరిగేంత వరకు ఒక పది నిమిషాల నుంచి పావు గంట అయినా తిప్పాలండి. అప్పుడే బెల్లం కరుగుతుంది. సో ఆ మూడు కలిపేసిన తర్వాత మళ్ళీ ఇలా జల్లెడ లాంటిది పెట్టి మీరు వడకట్టి పోసారంటే బెల్లంలో ఉన్న ఈ డస్ట్ అంతా వస్తుందన్నమాట. ఈ డస్ట్ అనేది గడ్డి పరకలో ఇసుక అలా ఉంటాయండి. సో ఇప్పుడు అర టీ స్పూను మిరియాల పౌడర్, అర టీ స్పూను యాలక్కల పౌడర్ వేసి ఇది కూడా ఒక రెండు నిమిషాలు తిప్పండి. అంటే యాలక్కల పౌడరు మిరియాల పౌడర్ బాగా కలవాలన్నమాట పాలల్లో. సో అందుకని ఒక రెండు నిమిషాలు బాగా తిప్పండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో లీటర్న్నర నీళ్లు పోయండి. లీటర్న్నర నీళ్లు పోసి ఈ స్టాండ్ పెట్టి ఇవి మరుగుతాయి కదా, చారు మరిగినట్టు, అప్పుడు ఈ పాలు గిన్నె అనేది పెట్టాలన్నమాట. సో అవి మరగటానికి మనకి ఐదు నిమిషాలు టైం పడుతుందండి. అప్పుడు ఆ పాలు గిన్నె అనేది పెట్టాలి. పాలు గిన్నె పెట్టిన తర్వాత ఇలా కొంచెం ఆవిరి బయటికి రా రావటానికి ఇలా కొంచెం వెలుతురుగా ఉంచండి, అంటే గ్యాప్ ఉంచండి. ఎందుకంటే ఆవిరి అనేది మనకి పాలుల్లో పడదనమాట, అంటే జున్నులో పడదు ఆవిరి, కొంచెం మనం గ్యాప్ ఉంచితే. ఇట్లా ఉడకాలి అంటే కనుక నలభై నుంచి నలభై ఐదు నిమిషాల టైం అయితే కేటాయించాలండి మీరు. అది కూడా సిమ్ టు మీడియం మధ్యలోనే పెట్టాలి మంట అనేది, మరీ మీడియంలో కూడా పెట్టొద్దు. మీడియం టు సిమ్ మధ్యలో పెట్టండి మంట. నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు ఉడకాలన్నమాట. సో అలా ఉడికిన తర్వాత ఇలా కొంచెం ఆ మెత్తగానే ఉంటుందండి కొంచెం, కానీ మనకి కంప్లీట్ గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఈ జున్నుని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి మనం. ఫ్రిడ్జ్ లో నేను గంట సేపు పెట్టానండి. గంట సేపు పెట్టి తీసిన తర్వాత మనకి జున్ను అనేది ఇలా రెడీ అవుతుంది. అంటే వేడి వల్ల మనకి జున్ను కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ వేడి అనేది కంప్లీట్ గా పోయిన తర్వాత ఇలా గడ్డగా అయితే వస్తుందండి మనకి జున్ను. సో ఇలా గడ్డగా వచ్చిన తర్వాత మనం చక్కగా కేక్ ముక్కల్లాగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని తినేయటమే. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ అన్నమాట. కానీ ఈ ప్రాసెస్ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే మీకు గడ్డ లాంటి జున్ను అయితే తయారైపోతుందండి. సో నా వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల వంటకాలు ఉన్నాయి, ప్లీజ్ ఒక్కసారి విజిట్ చేయండి మీకు ఖాళీ ఉన్నప్పుడు. జున్ను అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటానండి. అంతవరకు సెలవు, ఉంటానండి, బాయ్.